రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మహోన్నతుడా, ఆశ్చర్య కార్యములు అద్భుతాలు సృష్టించువాడా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్న మెస్సయ. నిత్యము వేవేల కోట్ల దేవదూతలచే కొనియాడుతూ ఆరాధించబడుతూ పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆరాధించబడుతున్న గొప్ప దేవ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్న మెస్సయ. తండ్రి, ఈ ఉదయకాలము మొదలుకొని సాయంకాలము వరకు తండ్రి మాకు తోడై మేము చేసే పనులలో, ప్రయత్నాలలో, ప్రతి విషయంలో మాకు తోడై మమ్మల్ని నడిపించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించగలుగుచున్నామంటే తండ్రి కేవలము నీ కృప కనికరములే యేసయ్య. తండ్రి, ఉదయకాలము మొదలుకొని ఈ క్షణము వరకు దేవా నీ సజీవ రెక్కల క్రింద మమ్మల్ని కాచి రక్షించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, దినదినము మాకు కావలసిన ప్రతి అవసరతను అక్రతను తీరుస్తూ మమ్మల్ని పోషిస్తూ సంరక్షిస్తూ తండ్రి మమ్మల్ని కాపాడుతూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవ, పరమగీతము ఒకటవ అధ్యాయము రెండవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. అవును యేసయ్య, మీ ప్రేమ ఎంతో మధురమైనది తండ్రి. ఆ ప్రేమ ఎన్నటికీ వీడనిది. దేవా, తల్లిదండ్రులు ప్రేమ కొంచెం కాలం మాత్రమే ఉంటుంది. యేసయ్య, చేసుకున్న భార్యాభర్తల మధ్య ప్రేమ వికసించే పుష్పం వలె ఉంటుంది. కన్న పిల్లల ప్రేమ తాత్కాలికం, కానీ యేసయ్య మీ ప్రేమ శాశ్వతంగా నిత్యము నిలిచి ఉండే ప్రేమ తండ్రి. నీ ప్రేమకై వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ద్రాక్ష రసము కన్నా మధురముగా తండ్రి మీ ప్రేమ ఉంటుంది యేసయ్య. ఇంతటి ప్రేమ ప్రతి దినము మేము పొందుకోవాలంటే దేవా మీ నీడలో మేము నిత్యము మీ అందే ఎదుగుచు ప్రభా మీ సన్నిధిలో ఉన్నట్లయితే అలాంటి ప్రేమను మాకు అనుగ్రహించగలిగిన గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, వారి హృదయ ఆలోచనలు ఎరిగిన దేవుడవు, వారి ఉద్దేశములు ఎరిగిన దేవుడవు యేసయ్య. వారు ఏమి ఉద్దేశించారో, వారి హృదయంలో ఏ ఆలోచనలు ఉన్నాయో మీకు తెలుసు. కనుక వారికి కావలసిన సమాధానము మీ నామంలో దయచేయండి. వారి హృదయ వాంఛలను తీర్చండి తండ్రి. వారి కోరికను సిద్ధింపచేయండి యేసయ్య. నీకే వందనాలు చెల్లిస్తున్నాను దేవా. మహోన్నతుడా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎంతోమంది తండ్రి అనారోగ్యంతో బాధపడుచు దేవా వారి యొక్క జీవితాల్లో దుఃఖము అనుభవిస్తూ నొప్పిలో ప్రభా వారు వారి జీవితము కొనసాగిస్తూ ఉండగా యేసయ్య మీరే ముట్టండి. దీర్ఘకాలిక రోగాలను కూడా ప్రభా మీరు నయము చేయండి తండ్రి. ఆ రోజు మీరు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా యేసయ్య ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, ఆర్థిక ఇబ్బందుల్లో అప్పు బాధలు ఉన్న ప్రతి కుటుంబానికి మీరు సహాయము చేయండి యేసయ్య. మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి ప్రభా సహాయము అనుగ్రహించి వారు ప్రభా అప్పుల బాధల్లో నుంచి లేవనెత్తుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, గర్భఫలము లేని ప్రతి దంపతులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారికి చక్కటి బహుమానాలు మీ నామంలో దయచేయండి తండ్రి. దేవా, పెళ్లి కాని యవ్వన బిడ్డలు ప్రార్థిస్తుండగా వారి ప్రార్థనలకు జవాబులు దయచేయండి. మీ నామంలో ఘనముగా వివాహములు జరుగులాగున సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. దేవా, నిరుద్యోగులు ప్రభా చదువుతూ ఉండగా మంచి జ్ఞానమును దయచేయండి. ఆ జాబ్ క్యాలెండర్ రిలీజ్ అగులకు సహాయము చేయండి తండ్రి. దానికోసం ఎలా ప్రిపేర్ అవ్వాలో జ్ఞానము, జ్ఞాపక శక్తిని మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నూతన సంవత్సరంను వారికి దయా కిరీటంగా అనుగ్రహించినందుకు స్తోత్రాలు, కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ సంవత్సరం అంతటిలో వారు ప్రభా వారు చేసే పనుల్లో, ప్రయత్నాల్లో ఆశీర్వదించండి, దీవించండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను దేవా. యేసయ్య, మా భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేశము చుట్టుప్రక్కల ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. మీరే తండ్రి సహాయం చేయండి, ప్రతి విషయంలో తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. నైట్ డ్యూటీలో, నైట్ ప్రయాణంలో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకము చేసుకోమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, మేము పడుకొని చుండగా తండ్రి దేవా, మా బిడ్డల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను, సాతాను సంబంధులు, దుష్టాత్మలు ప్రభా మాపై వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమకరమైన శాంతికరమైన నిద్రను దయచేయండి. చెడు తలంపులు, చెడు ఆలోచన నుండి ప్రభా మమ్మల్ని విడిపించి ప్రశాంతమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.